ం నమ శివాయ నమో నారాయణయృష్టినివకాళైరవాయ నమో నమ ఓం కాళ కాళాయ విద్మే కాళాతీతాయ ధీమహ తన్నో నరదృష్టినివరణ కాళభైరవ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ మడలకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకు అందరికీ కూడా శ్రీ విశ్వాసుమ సంవత్సర చైత్రమాస శుద్ధ బహుళ పక్ష ఆదివారం అమావాస్య సందర్భంగా అందరిపైనను ఆ కాలభైరుడు యొక్క కృపకటాక్ష వీక్షణ ఉండాలని కోరుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గ్ర గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి వృషభ రాశిలో దేవగురు బృహస్పతి చివరార్ధ స్థితి కర్కాటక రాశిలో కుచభగవానుడు నీచ బంగ రాజయోగ సంచార కన్యా కన్యరాశిలో కేతు సంచార స్థితి మీనరాశిలో చతుర్గ్రహ సంచారస్థితి శుక్ర శుక్రభగవానుడు శని భగవానుడు రాహు భగవానుడు సంయోగ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఈ వృషభ రాశి వారికి ఆదివారం అమావాస్య శనివారం శనిత్ర జ్యోతిశి సందర్భంగా చైత్రమాసంలోనే ప్రారంభంలోనే వస్తుంది కనుక ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభరాశిలో ఏ నక్షత్రాలు వస్తారుగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు వృషిరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలు కలిపితే వృషభ రాశి వృషభ రాశిలోనే సంవత్సరం చివరార్ధంలో అంటే అక్కడికి మళ్ళీ తిరిగి దేవగురు బృహస్పతి రావాలి అన్నట్లయితే పన్నెండేళ్ళు పడుతుంది అక్కడ చివరార్థ సంచార స్థితిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి ఉన్నప్పుడు వృషభరాశి వారు తప్పకుండా శ్రీ దత్తాత్రేయ స్వామిని స్మరణ ధ్యానం చేయడం వలన దేవగురు బృహస్పతి స్వామి వారు వెళ్తూ వెళ్తూ వీరికి అద్భుతమైనటువంటి గృహాలు యోగాలు విదేశీయానాలు రాజయోగ రాజసన్మానాలు ప్రసాదించబోతున్నాడని చెప్పి కూడా గమనించాలి తృతీయంలో కుజభగవానుడు నీచభంగ రాజ స్థితి ఉన్నప్పుడు రుణ సమస్య రోగ సమస్య శత్రు సమస్యలు ఉండినను దానిని అధిగమించే శక్తి వృషభ రాశి వారికి ఉంది కనుక మౌనం ధ్యానం ఏకాగ్రత ఉండగలిగినట్లయితే స్థిరచరాస్తుల్ని కాపాడుకుంటూ కొత్త కొత్త ఆస్తులు వృషభ రాశి వారు సొంతం చేసుకోబోతారు అలాగనే కేతు సంచార స్థితిలో స్వల్పమైనటువంటి కొన్ని కొన్ని మార్పులు ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందనక్కర్లేదు అలాగనే ఏకాదశ స్థానంలో చతుర్గ్రహ కూట సంచార స్థితి బుధుడు శుక్రభగవానుడు శని రాహుల సంచార స్థితి ఉండడం వలన ఆదాయానికి సంబంధించినప్పుడు ధనపరమైనటువంటి చిక్కులు అంటే కష్టపడి పనిచేస్తారు మీరు కానీ కట్టుగా డబ్బులు వచ్చే సమయానికి సైందోడులా వేరేవాడు వచ్చి అడ్డు పడతాడు అంటే ఇంట్లో పెట్టే కంటిలోపుల్లా అని ఒక పెద్దవాడు చెప్తుంటారు ఆ విధంగా ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండగలగాలి అలాగని ఏడాది తర్వాత రవి భగవానుడు వ్యయంలో సంచారం చేయడం వలన దూరవాయు జల ప్రయాణాలు చేసినప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం కనుక ఇలాంటి కాల సమయంలో శనివారం పూట శని త్రయోదశి కార్యక్రమంలో పాల్గొనడం ఆదివారం పూట వీలైనంత వరకు మంగళస్థానాన్ని ఆచరింపచేసి కృతికా నక్షత్ర జాతకులు ఎర్ర గుమ్మడికాయ ఎర్రటి కుంకుమను అందులో వేసి కర్పూరంతో దిష్టి తీసి బయట పడేయించుకోవడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి అలాగనే రోహిణీ నక్షత్ర జాతకులు గుమ్మడికాయలో సున్నాన్ని వేసి దిష్టి తీయించడం వలన సున్నం దొరకలేదు బియ్యం బియ్యం దొరకలేదు పిండి వేసి దిష్టి దించుకోవడం వలన మనశ్శాంతి వారి సొంతమవుతుంది మృగశిరా నక్షత్ర జాతకులు ఏడు కలర్లు కలిగినటువంటి యొక్క కుంకుమను కుదరకపోతే ఎర్రటి కుంకుమను తెల్ల ఆవాలను అందులో వేసి దిష్టి దించుకోవడం వలన అతనికి రుణ రోగ శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి శ్రీ విశ్వా వసునామ సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే చైత్రమాసంలో కృష్ణపక్ష ఆదివారం అమావాస్య రావడము శనివారం రోజు శని త్రయోదశి రావడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మనమందరము కూడా ముఖ్యంగా పాటించాల్సిన విషయం ఏమిటయ్య అనగా శని రాహుల సంచార స్థితి మినరాశిలో ఉంది కనుక అందరము కూడా వీలైనంత వరకు శనివారం పూట శని భగవాను దర్శించి నల్లటి వస్త్రంతో ఆయనకు దీపాన్ని వెలిగించి నల్లటి నువ్వులతో అర్చన చేసి నల్లటి ద్రాక్షను దక్షిణ సహిత నల్లటి నువ్వులను అక్కడ ఉండబడిన బ్రాహ్మణోత్తములకు దానం చేయడం వలన శనిరాహుల దోషం తొలగిపోతుందని చెప్పి ప్రధానంగా గమనించాలి అదే కాకుండా మనకు చైత్రమాసంలో శ్రీ విశ్వాసువాసం సంవత్సరంలో ప్రారంభకాల సమయంలోనే ఆదివారం అమావాస్య అనగానే మనకు బాగా గుర్తొచ్చేటువంటి విషయం ఏమిటంటే తెల్ల యొక్క వృక్షము తెల్లజిల్లెడి యొక్క వృక్షానికి ఎవరైతే ప్రదక్షిణ చేస్తారో వీలైతే అక్కడ దీపాన్ని ఎవరైతే పెడతారో ఇంకొంచెం పరిస్థితుల ప్రభావం యొక్క తెల్ల జిల్లడి యొక్క వేరును తీసుకుని వచ్చి బాగా కడిగి సింధూరం పోసి ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి పూజా కార్యక్రమం చేయించుకొని ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు రాబోయే ఏడు తరాలకు అద్భుత రాజకీయ విద్య ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో విజయాలన్నీ మన సొంతమైతాయని చెప్పి గమనించగలగాలి కనుక మనకు ఈ ఆదివారం రోజున అమావాస్య రావడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి అందరికీ గృహాలకి మన వాహనాలకి ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు ఒక కొబ్బరికాయతో ఒక నిమ్మకాయతో ఒక కూష్మాండంతో దిష్టి తీసి పగలగొట్టగలిగినట్లయితే అద్భుతమైనటువంటి సంవత్సరాంతము మనకి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అస్తైశ్వర్య ప్రాప్తిని కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి ఒక్కొక్క వ్యక్తికి అంటే వారి యొక్క పేరు పైన వారి యొక్క రీత్యా ఏమేం చేసుకోవాలో కూడా కింద నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే ఆ రోజు ఏమేమి కలుపుకోవాలి ఎలా దిష్టి తీసుకోవాలో కూడా మీకు అన్ని వివరాలను సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది ఇంకను ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా ఈ యొక్క పాత్రను పాత్ర అంటారు అంటే ఎప్పటికీ కూడా నశించబడినటువంటిది అంటారు కాళభైరవ యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ఇలా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ శబ్ద తరంగాల్ని సృష్టించడం వల్ల ఇంట్లో ఉండబడినటువంటి జైష్టాదేవి బయటికి వెళ్ళిపోయి గ్రామంలో దేశంలో రాష్ట్రంలో సంచరిస్తూ ఉండబడినటువంటి మహాలక్ష్మి మాత గళ్ళు గళ్ళు మంటూ ఇంటికి రావడం జరుగుతుంటుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైరవ పూజా కార్యక్రమాన్ని చేయించి ఇరవై రకాల వస్తువులతో మీకు దిష్టి దించి పాత్ర అందజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది రాబోయే కాలంలో గ్రహ గమనాలు ఎలా ఉంటున్నాయి అనేటన్నీ కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి వారికి డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు మీ యొక్క పేర్లు యొక్క మొదట ఎక్స్ట్రా అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ రాశి యొక్క ఆదాయ వ్యయాలు రాశి యొక్క పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే కాలభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకుల ముందే తెలుసుకుందాం వాటిని అధిగమించే ప్రయత్నం చేద్దాం ఆ కాళవైరస్ వారికి ఆశీస్సులు పొందుదాం అందరము బాగుందాం అందులో మనమందరం ఉందాము అనేటువంటిది కార్యక్రమంలో స్వామి వారికి ఆశీస్సులు పొందుదాం అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ విశ్వా సంవత్సర प्रारब्धमासा चैत्रमासा भानुवासरे अमवास्यतिथि पर्वकालसमये सर्वत्र शुभं जयं लाभं शान्तिरस्तु वृद्धिरस्तु तुष्टिरस्तु वृद्धिरस्तु అవిఘ్నమస్తు ఆయుషమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శివం కర్మాస్తు కర్మ సమృద్ధిరూ వేద సమృద్ధిరస్వే జనా సుఖినోకమస్తోర్వ శ్రీకాళభైరవ దర్పణమస్తు హరివ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు వస్తే చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి